సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ముగ్గుల పోటీలు సందడిగా జరుగుతున్నాయి. మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల ముగ్గులు వేస్తున్నారు. దీనిలో భాగంగా గురువారం సాయంత్రం నలభై ఒకటవ డివిజన్లో దినేష్ పర్యవేక్షణలో ముగ్గుల పోటీలు జరిగాయి. కాగా అందమైన రంగురంగుల ముగ్గులతో ఆయా డివిజన్లు అందంగా దర్శనమిచ్చాయి. మహిళలు వేసిన సంక్రాంతి చుక్కల ముగ్గులు చూడముచ్చటగా కళ్లకు కనువిందుగా ఉన్నాయి. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా మహిళలు, యువతులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తాము ఈ ముగ్గుల పోటీలు నిరుత్సాహం నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీలో మొదటి మూడు స్థానాలు నిలిచిన విజేతలకు ఈ నెల పదకొండవ తేదీన పుష్కరాల రేవు వద్ద నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహంగా ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ యూత్లో వచ్చింది, ఆ యూత్ నుంచి రాలేదు సరిగ్గా. బాగున్నారా? మంచి ఉత్సాహంగా ఉన్నారు అందరూ. ముగ్గులు కూడా అంతే ఉత్సాహంగా పెట్టి, ఉత్సాహంగా లేరా? ఎవరు చెయ్యి ఊపింది ఎవరు లేదని ఇలాగా. కిందటి సంవత్సరం ప్రతిపక్షంలో ముగ్గులు పోటీలు పెట్టాం. ఈ సంవత్సరం మీ అందరి సహకారంతో అధికారంలో ఈ వార్డు నుంచి పదహారు వందల మెజార్టీతోటి ఈ రోజున శాసనసభ్యుడిగా మీ దగ్గర నుంచున్నారు. ఒక వార్డులో పదహారు వందల మెజార్టీ రావడం అంటే చిన్న విషయం కాదు. నగరం నలుమూలన అన్ని వార్డులు కలిపి రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా డెబ్బై మూడు వేల మెజార్టీతోటి ఈ రోజు నన్ను శాసనసభ్యుడిగా నెగ్గించడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా రాష్ట్రంలో ఫ్యాన్ గాలు ఉన్న ఈ నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదిలో నా భార్య ఆదిరెడ్డి భవానీ ముప్పై వేల మెజార్టీతోటి కూడా నెగ్గడం జరిగింది. అప్పుడు కూడా ఈ వార్డులో ఏడు వందల మెజార్టీ ఇచ్చున్నారు. ఎప్పుడు కూడా ఈ వార్డు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా వ్యవహరిస్తూనే ఉన్నారు. అంతే బాధ్యతగా మేము కూడా ఉంటామన్నాం. ప్రతి అంశం ఇక్కడ ఏదైతే దేవాదాయ శాఖ పట్టాల పరంగా ఉన్న సమస్యలు కానివ్వండి, కోటి లింగాల్లోని అదే పని మీద నీట మునుగుతున్న దాన్ని కోటి ఇరవై లక్షలతోటి పంప్ హౌస్ కొత్తది కట్టే కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అతి దగ్గరలో కూడా పూర్తి చేసే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని మీకు హామీ ఇస్తా ఉన్నా.
అలాగే పేపర్ మిల్ వారి దగ్గర నుంచి నీరు సరఫరా చేసే కార్యక్రమం, ఇంకా కొన్ని రోడ్లు చెప్పున్నారు ఇన్ఛార్జ్ దినేష్ గారు. ఆ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ కూడా దగ్గరలోనే చేసి చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఈరోజు దినేష్ గారు చాలా చక్కగా వాటిని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఆయనతో పాటు నలభై ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ అలుపెరగని సీనియర్ నాయకులందరూ కూడా ఈ పార్టీ జెండా మోస్తా ఉన్నారు. ఆ జెండా మోసే వాళ్ళందరికీ కూడా పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి ముందుకెళ్తా ఉన్నాం. మూడు పార్టీల్లో ఉన్న నాయకులందరినీ గౌరవిస్తాం. పార్టీ కోసం కృషి చేసే వాళ్ళని ఎప్పుడు ఎలా గౌరవించాలో పార్టీకి తెలుసని కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ పరంగా చెత్త పన్ను తీసేస్తామన్నాం, తీసేసాం. మూడు గ్యాస్ సిలిండర్ ఉచిత పథకం అమలు చేస్తామన్నాం, ఇచ్చాం. కృషి చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వతహాగా first, second, third third prize నేను ఇస్తున్నాను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఆ మూడు కానుకలు ఎల్లుండ నాలుగో నాలుగో గంటకి పుష్కర్ ఘాట్లో సంక్రాంతి సంబరాలు పెడతా ఉన్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారు అక్కడికి రావాలి. కానుకలు అక్కడ ఇస్తాం. దినేష్ గారు వాళ్ళు అక్కడ తీసుకొచ్చి వెహికల్ అన్ని అరేంజ్ చేస్తారు. అది కాకుండా మీరు వేసిన పోటీతత్వం చూసి, మీలో స్ఫూర్తి చూసి ఇరవై స్పెషల్ ప్రైజులు కూడా మీ అందరి కోసం ఈ రోజున దినేష్ గారు తీసుకున్నారు. అంటే ఖరీదైన ప్రైజులు తీసుకున్నారు. అంటే ఇరవై మూడు ప్రైజులు ఇస్తా ఉన్నారు. తర్వాత పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కూడా ఉందని కూడా తెలియచేసుకుంటూ మరి చివరిగా జడ్జిమెంట్. వీళ్ళెవరో మీకు తెలుసా? తెలిసైతే తెలుసు అని చెప్పండి, తెలియదంటే తెలియదని చెప్పండి. తెలుసా లేదా? చేతులతోటే ఇలా చెప్పండి, తెలుసా లేదా? మీకేనా సంబంధాలు ఉన్నాయా వీళ్ళతో? గొడవలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? ప్రేమాభిమానాలు ఉన్నాయా? లేనప్పుడు జడ్జిమెంట్లో కూడా నిష్పక్షపాతంగా ఉంటే మీకు వాళ్ళకి సంబంధం లేదు. జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మీరు తెలుసును వాళ్ళు తెలుసు అని జడ్జిమెంట్ ఎవరు కొన్ని ప్రమాణాలు చూసుకుంటారు. ముగ్గులేసే దాంట్లోని కొన్ని విధానాలు ఉంటాయి, దాని పరంగానే జడ్జిమెంట్ ఇస్తారు. కానీ ఇక్కడ మీరు ఎక్కువ కాదు, వారు తక్కువ కాదు. అలాగే ప్రైజ్ రాని వారు, కోప్పడిన వారిలోనే కొన్ని అభూతమైన శక్తులు వస్తాయి. వెంటనే జడ్జిమెంట్ అయిపోయానని, ఛీ వీడు పాడైపోను అని, తూ అని చెప్పి, అంటే వెంటనే వాళ్ళలోని మునులు, ఋషులు, అఘోరాలు అందరూ వచ్చేసి, ఏంటి మీలో వస్తుందమ్మా, వస్తుందా, అయితే నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్తాను. అన్నీ వస్తాయి. దాని తర్వాత ఇప్పుడే ఆవిడ కళ్ళలో నాకు అరుంధతి కనబడతా ఉంది, చంద్రముఖి నేనా నేనా అంటుంది. అమ్మా.
పోటీలో పాల్గొన్న వారందరూ కూడా విజేతలే. పోటీలో పాల్గొనడమే మనం విజేతగా కారు విజేతగా మనం గుర్తించుకోవాలి. గెలుపోటములలో గెలుపు ఓటమి సర్వసాధారణం. అలాగని గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. గెలుపు నీతో ఉండాలన్నా ఓటమి నీతో ఉండకూడదన్నా కృషి చెయ్యాలి. మీరు చెయ్యండి. నేను హామీ ఇస్తా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను, అధికారంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను. నేనేదో రాజకీయం కోసం ఓట్ల కోసం ముగ్గులు పోటీలు పెట్టట్లా. గతంలో అధికారంలో వైఎస్ఆర్సీపీ ముగ్గులు పోటీలు పెట్టారు. ఈ సంవత్సరం పెట్టారా? పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లతో ఇప్పుడు పని లేదు. కానీ నేను ఓట్లతో లెక్కేలా. నేను మీకు హామీ ఇస్తా ఉన్నా, మీకు ముగ్గేసే ఓపుకున్నంత వరకు ఈ ప్రాంతంలో ముగ్గులు పోటీలు ప్రతి సంవత్సరం పెడతానని హామీ ఇస్తా ఉన్నా. కేసాడా జనసేన కేసాడా, అసలు ఓటేయలేదన్నది ప్రజాస్వామ్యంలో మేము పట్టించుకోం. నెగ్గిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకే విధంగా పనిచేస్తాం. ఇది మా బాధ్యత. అతి దగ్గరలో పుష్కరాలు వస్తా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తాయి. కోట్లాదిగా ప్రజానికం అంతా ఇటే వెళ్తారు. ఇటు వెళ్తున్నప్పుడు ఈ ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఒక రోడ్లు కానీ ట్రైన్లు కానీ అన్నీ కూడా వేయించే బాధ్యత మాది. రెండు వేల పద్నాలుగు పుష్కరాలు టీడీపీ అధికారంలో ఉంది. టీడీపీ అధికారంలో ఉన్నాం, అన్ని చేశాం. రెండు వేల ఇరవై ఏడులో కూడా మళ్ళా టీడీపీ అధికారంలో ఉంటా ఉంది. మరలా చేసే బాధ్యత మాది. మీరు చూసే ఉంటారు, ఇక్కడ పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ కడతా ఉన్నాం. ఈ ప్రాంతం ఎప్పుడు అడిగినా నీటి సమస్య, నీరు రావట్లేదు అంటారు. ఈ సమస్య ఉండకూడదని పెద్ద ట్యాంక్ కడతా ఉన్నాం. ఆ ట్యాంక్ కేవలం ముప్పై నాలుగో వార్డు, నలభై వార్డు, నలభై ఒకటో వార్డు, ఈ మూడు వార్డులు నీటి సరఫరా కోసమే ఆ ట్యాంకుని కట్టించామని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నా. ఫిబ్రవరి నెలాఖరున ఓపెనింగ్ అవుతా ఉంది. అది ఓపెన్ అయిన తర్వాత పొద్దున్న సాయంత్రం నీటి కొరత అనేది లేకుండా ఇచ్చేందుకు ఈ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమం అని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా చాలా ఉన్నాయి. ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు దగ్గరలో అన్ని చేస్తాం. దగ్గరలో అన్ని చేయడంతో పాటు నగరాన్ని కూడా కడుగుతాం. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, అల్లరి మోకులు తాట తీస్తామని హామీ ఇస్తా ఉన్నాం.